Piku, Piku, Tuki Tuki Piku and Tuki. Piku and Tuki.
కీచురాయి తగ్గిపోతుంది. అరే, దీనికి దెబ్బ తగిలింది. పద Tuki, దీనికి మందు రాద్దాము. శబాష్ Tuki, ఇది కీచురాయికి ఇల్లయింది.
కీచురాయి, గుడ్ నైట్.
<laughs> అరే, దీనికిప్పుడు మందు రాయాలి. అప్పుడది హాయిగా నిద్రపోతుంది. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొస్తాను. ఇదిగో కట్టు కట్టేస్తాను, కానీ ఇది చాలా పెద్దది.
Piku Tuki, ఏం చేస్తున్నారు?
కీచురాయి.
ఓహో, బహుశా దీని కాలు వాచినట్టుంది.
ఈ కట్టు కట్టేయమ్మా.
<laughs> ఇది చాలా పెద్దది. వెళ్ళు, నాన్ననడిగి ఒక కప్పులో వేడి నీళ్లు ఇంకా పసుపు తీసుకురా.
అరే భలే, ఇది నవ్వుతోంది.
<laughs> ఏమీ కాదమ్మా. పసుపుతో దీనికి తొందరగా నయమైపోతుంది.
పసుపు.
<laughs>
నేను దీనికోసం తినడానికి ఏమైనా తెస్తాను.
అరే Piku, వినమ్మా.
అరే, ఇది ఏమీ తినట్లేదు Tuki. ఈ ద్రాక్ష పండైనా తిను.
Piku, దీనికి బలవంతంగా ఏమీ తినిపించకు. దానికి కాస్త తగ్గగానే అదే తింటుంది.
కానీ ఎప్పుడు?
Tuki, Tuki, చూడు. కీచురాయి ద్రాక్ష పండు తినేసింది.
ఎలా ఉన్నాడు నీ చిన్నారి స్నేహితుడు?
అమ్మా, ఆ కీచురాయి ద్రాక్ష పండు తినేసి తుర్రుమని ఎగిరిపోయింది. గాలి గాలిలో. చూస్తూ ఉండు టూకీ, ఇది ఎంత దూరం వరకు ఎగురుతుందో.
ఎగురు ఎగురు.
అరే, గాలి రావడం లేదు. ప్లేన్ ఎలా ఎగురుతుంది?
ఓహో, అంత బాధపడకు Piku, గాలి వీస్తుందిలే.
కానీ ఎప్పుడు?
పదండి, మనం వెళ్ళి గాలిని వెతుకుదాం.
నాన్న, వీటన్నిటితో మనం ఏం చేస్తాం?
వీటితో గాలిని వెతుకుదాం.
ఎలా?
గాలి వీస్తేనే వించైమ్ మోగుతుంది.
అప్పుడే ఈ చక్రం తిరుగుతుంది.
టూకీ, గంట కూడా పెట్టుకోవచ్చు.
నాన్నా, నాన్నా, చూడు, చక్రం తిరుగుతోంది.
చక్రం.
సరే, ఇప్పుడు నేను వెళ్ళి ఎక్కడ ఎక్కువ గాలి వీస్తుందో అని అన్ని చోట్ల వెతుకుతాను.
నాన్న చూడు, ఇప్పుడు గాలి చక్కగా వీస్తుంది.
అయితే ప్లేన్ బయటికి తీయి, ఇక సిద్ధంగా ఉండు. ఇప్పుడు ఎగరయ్యి.
అదుగో నా ప్లేన్ గాలికి ఎగురుతోంది.
గాలిలోకి.
గాలి గాల్లోకి. <laughs>
గిలక్కాయ.
పిల్లలు, నాతో ఆటలాడొద్దు. నేను బొమ్మలు చేయడానికి వెళ్ళాలి.
అవునా? అంటే మీరు మీ వర్క్షాప్కి వెళ్తున్నారా ఇప్పుడు?
అవును, ఈరోజు చాలా బొమ్మల్ని తయారు చేసి ఇవ్వాలి.
బొమ్మలు.
మేము కూడా వస్తామమ్మా. ప్లీజ్, ప్రామిస్, నేను అస్సలు అల్లరి చేయను.
నిజానికి మీరిద్దరూ నాకు సాయపడగలరు. పదండి నా బొమ్మల వర్క్షాప్కి.
ఎస్.
Yes yes yes.
అబ్బా, ఎన్ని గిలక్కాయలు! అరే, ఇది మోగడమే లేదు.
ఈ పనే మీరిద్దరూ చెయ్యాల్సింది. జాగ్రత్తగా చూడండి. 4 బియ్యపు గింజలు ఇంకా 4 మిరియపు గింజలు. ఇప్పుడొస్తుంది చప్పుడు.
భలేగా ఉంది.
కలకల.
ఆల్ రైట్, ఇప్పుడు నేను అన్నిటి మూతల్ని బిగించేస్తాను. ఇక మీరిద్దరూ అన్నిటిలో 4 బియ్యపు గింజలు, 4 మిరియపు గింజల్ని వెయ్యాలి, సరేనా?
సరే.
1 2 3 4. 1 2 3 4. మూత పెట్టేయాలి. నువ్వు ఇంత త్వరగా ఎలా చేసావు? చూపించు.
ఏమైంది Piku?
టూకీ మొత్తం గడాబిడా చేసేసింది. గింజలు పెట్టకుండానే మూతలు బిగించేసింది.
మోసే.
గింజలు వెయ్యకుండా మూత పెట్టకూడదు టూకీ. సరే పర్వాలేదు, మనం గింజల్లేని గిలక్కాయల్ని పక్కకు పెడదాం.
ఇక చివరిది
గిలక్కాయ.
టూకీ, గలగలమనే శబ్దం లేకపోతే గిలక్కాయ ఎలా తయారవుతుంది?
అయస్కాంతం.
అమ్మా ప్యారి, తాళం చెవివు.
నా దగ్గర లేదు, బహుశా లోపలే ఉండిపోయిందేమో. పదండి పదండి, వెళ్ళి చూద్దాం. Piku, టూకీ, తాళం చెవి వెతకడంలో మీరు కాస్త సాయం చెయ్యండి.
సరే అమ్మా.
ఇక్కడా లేదు.
ఇక్కడ కూడా లేదు.
ఇక్కడ కూడా లేదు.
లేదు లేదు.
బహుశా ఏదో మూలలో తాళం చెవి పడిపోయి ఉంటుంది.
అన్ని మూలల్లోనూ చేత్తో వెతకలేం కదా.
ఐడియా! మనం అయస్కాంతంతో మూలమూలల్లో వెతికి చూద్దాం. ఎందుకంటే అయస్కాంతం ఇనుముని ఆకర్షిస్తుంది కదా.
సరిగ్గా చెప్పారు పాపా ప్యారీ. చాలా మంచి ఐడియా. వెళ్ళు Piku, నా టూల్ బాక్స్ నుండి గుండ్రంగా ఉన్న అయస్కాంతాన్ని తీసుకురా.
నేను కొన్ని కర్రల్ని పట్టుకొస్తాను.
ఈలోగా నేను వెళ్ళి తాడు తెస్తాను, అయస్కాంతం కర్రలకి కట్టడానికి.
ఆ? ఆ. హ్మ్. ఆ. ఆ. హ్మ్. ఆహా. ఆ. హ్మ్.
వావ్, అయస్కాంతం కర్ర.
అయస్కాంతం.
హ్మ్. హ్మ్. ఆ. ఆ.
అరే, నా కత్తెరా!
హ్మ్. హ్మ్. ఓ, ఇక్కడ ఉంది నా చిమ్టా. ఎప్పట్నుంచో వెతుకుతున్నాను.
టింగ్ టింగ్.
దొరికింది తాళం చెవి.
<laughs> శభాష్ Piku, మొత్తానికి తాళం చెవిని కనిపెట్టావు.
అయస్కాంతం చేసింది మంత్రం, తాళం దొరికింది అమాంతం.
<laughs>
గులాబీ లేదా నీలం?
చూడండి పీకుటూకి, మేం మీకోసం ఏం తెచ్చామో.
నీలం బాల్, గులాబీ బాల్. <laughs>
నీలం నీలం.
తీసుకో Piku, ఈ గులాబీ రంగు నీది.
కానీ నాకు నీల రంగు కావాలి. ఈ గులాబీ రంగు నాకు వద్దు.
శభాష్!
Tuki, నువ్వు ఈ గులాబీ బాల్ తీసుకో, నాకేమో నీలం రంగు దివ్వు.
నీలం.
ఏమైంది Piku?
చూడమ్మా, Tuki నాకు నీలం రంగు బాల్ ఇవ్వడం లేదు.
అయితే నువ్వు గులాబీ రంగుతో ఆడుకో. బాలంటే బాలే కదా, అందులో రంగుతో పనే ఉంది.
లేదు లేదు, బాయ్స్ గులాబీ రంగుతో ఆడుకోరు, అది గర్ల్స్ కలర్.
<laughs> పీకుకి ఫేవరెట్
<laughs> స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ నాకు కావాలి.
<laughs> కాని Piku, ఇది గులాబీ రంగులో ఉంది. మరి నువ్వెలా తాగుతావ్?
అయితే అది మరి
అరే Piku, నీ దగ్గర గులాబీ రంగువి చాలా ఉన్నాయి. వాటిలో వాటర్ బాటిల్ ఉంది, నీ గ్లోవ్స్ ఉన్నాయి.
ఆ, నీ టూత్ బ్రష్ ఇంకా నీళ్ల గ్లాసు కూడా. మరి అవన్నీ కూడా టూకీకిచ్చెయ్యి.
అవన్నీ నాకు చాలా ఇష్టమైనవి.
కానీ అవన్నీ గులాబీ రంగువే కదా.
రంగు కేవలం రంగు మాత్రమే Piku. అందులో బాయ్స్ది లేదా గర్ల్స్ది అనేదే ఉండదు.
అది కూడా నిజమే.
మిల్క్ షేక్.
సరే సరే, ఎవరెవరికి గులాబీ రంగు ఇష్టమో చెప్పండి, వాళ్ళకి మిల్క్ షేక్ ఇస్తాను.
Piku, నువ్వు నీళ్లు తాగు.
అరే, నేను వేలాకోలం చేశాను. నేను గులాబీ బాల్తోనే ఆడుకుంటాను కదా Tuki?
నీలం.
<laughs>
లెక్క లెక్కలు. Tuki, నీకిప్పుడు లెక్క పెట్టడం నేర్పిస్తాను.
లెక్క.
లెక్కలు Tuki.
లెక్క లెక్క.
ఓహో Tuki, చూడు, ఇది ఒకటి, ఇది రెండు, ఇది
2 రెండు లెక్క.
నా రెండు నాకు ఇచ్చే టూకీ.
లెక్క.
అరే టూకీ, వెనక్కి రా.
అసలిక్కడ ఏం జరుగుతోంది Piku?
అమ్మా, టూకీ నా రెండు తీసుకుని పారిపోయింది. నన్ను లెక్క పెట్టనీయకుండా చేస్తుంది.
<laughs> అలాగా, సరే చూద్దాం దీనికి ఏం చెయ్యొచ్చు. Piku, కొంచెం చాక్ తీసుకురా.
ఓకే. అమ్మా, ఇదిగో చాక్.
షబ్బాష్, పద బయటికి వెళ్దాం.
మేమే టూకీ 2 2.
<laughs> అవును, మేమే 1, 2కి 2, Piku 3, ఇంకా అమ్మ 4. పదండి లెక్కలాట ఆడుకుందాం.
లెక్కలాట అదేంటమ్మా?
మనం ఆడుకుందాం kit kit.
Kit kit.
Kit kit.
హా? వావ్, లెక్కల టవర్.
అవును, ఇక మనం లెక్క పెట్టడానికి ఒక టవర్లో ఒక గది నుండి ఇంకొక గదిలోకి దూకాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. <laughs> ఇలా.
ఇప్పుడు నా వంతు.
టూకీ 2 నివ్వు.
1, 2, 3,
3
4, 5, 6,
6 6.
7, 8, 9, 10.
టోకీ 10 10.
ఇలా లెక్క పెట్టడం సరదాగా ఉందమ్మా.
1, 2, 3, 4. దూకండి, లెక్క పెట్టండి, నేర్చుకోండి. <laughs>